ప్రపంచాన్ని కదిలించే వార్తలు, నిజాన్ని నేరుగా మీ ముందుకు తీసుకొస్తున్న 2K మీడియా.
18వ డివిజన్ లో ఉన్నాం. సిపిఎం పార్టీ బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కొండూరు ఎల్లమ్మ సత్యనారాయణ గారితో ఉన్నాము. మరి ఈ వార్డు అభివృద్ధి కోసం వారి కృషి ఏ విధంగా ఉండబోతుందో వారి మాటలు తెలుసుకుందాం. నమస్కారం మేడం. నమస్కారం సార్. మీ ప్రచార చర్య ఏ విధంగా ఉంది? ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది సార్?
ఫిబ్రవరి 11న జరిగే నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కొండూరు ఎల్లమ్మ సత్యనారాయణ బరిలో ఉన్నారు. మేము ఇంటింటి ప్రచారం సందర్భంగా గతంలో 95, 2000, 2005 సంవత్సరంలో 3 సార్లు గెలిచి మీరు చేసిన అభివృద్ధి తప్ప ఇప్పుడు వీళ్ళు చేసింది ఏమీ లేదు, మళ్ళీ మీరే రావాలి, కారు గుర్తుకే ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పి ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన ఉన్నది. ఇప్పుడు పోటీ చేసినటువంటి వాళ్ళల్లో వాళ్ళొక నాయకుడు, వాళ్ళొక మంత్రి, వాళ్ళు వీళ్ళు చెప్తే తప్ప స్వయంగా పోయి నిధులు తెచ్చేటువంటి కెపాసిటీ వాళ్లకు లేదని చెప్పి ప్రజలే అంటా ఉన్నారు. మరి అధికారంలో ఉన్నా లేకున్నా కొండూరు సత్యనారాయణగా నాకు ఈ ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో 3 సార్లు కౌన్సిలర్ గెలిచి జిల్లా కలెక్టర్ కానించి ప్రభుత్వం దాకా, మంత్రుల దాకా వెళ్ళి అవసరమైతే కేంద్ర ప్రభుత్వం దాకా పోయి కూడా నిధులు తెచ్చేటువంటి సత్తా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఆయనకి కారు గుర్తు పైన, కొండూరు ఎల్లమ్మ గారి కారు గుర్తు పైన ఓట్లేసి గెలిపిస్తామని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు.
సార్, ఈ డివిజన్ లో ఇంకా మిగిలిపోయిన పనులు ఏమున్నాయి? ఆ పనులను ప్రణాళిక ఏమైనా ఉందా? భవిష్యత్ ప్రణాళిక ఏ విధంగా ఉంది? మీరు భవిష్యత్తులో చేపట్టబోయే పనులు ఏమైనా ఉన్నాయంటారా?
ముఖ్యంగా ఇవాళ నల్లగొండ పట్టణంలోని 18వ డివిజన్లో 25 సంఘాల మహిళా సంఘాలు ఒక సంఘ బంధం, 25 సంఘాలు ఒక సంఘ బంధం, సుమారుగా ఒక 50 నుంచి 60 సంఘాలు ఉన్నాయి. ఈ 60 సంఘాలకు సంబంధించినటువంటి కమిటీ హాల్ కానీ, కాలనీ సంక్షేమానికి సంబంధించినటువంటి కమిటీ హాల్స్ కానీ లేవు. ఇప్పటికే మహిళా సంఘాల సంఘ బంధానికి సంబంధించినటువంటి కమిటీ హాల్ 20 లక్షలు శాంక్షన్ చేయించడం, అల్వేల్ మంగాపురాన్ని కోటి, శ్రీరామ్ నగర్ ఒకటి, రామకృష్ణ నగర్ కోటి, ఖచ్చితంగా కాలనీల సంక్షేమ కమిటీ హాల్స్ కూడా శాంక్షన్ చేయించి, అట్లాగే ఈ కాలనీకి సంబంధించినటువంటి మెయిన్ రోడ్లు బైపాస్కి వెళ్లే విధంగా, అట్లాగే మన సెమెంట్ సెంటర్ నుంచి రోడ్డుకి వెళ్లే విధంగా రోడ్లు కూడా తీయిస్తాం. అట్లాగే ప్రజల అవసరార్థం హరితహారాన్ని, అట్లాగే ఫేజ్ 1, ఫేజ్ 2 రైలు పట్టాల వెంబడి కూడా బీటీ రోడ్ల నిర్మాణం చేస్తామని కూడా చెప్పడం జరిగేది.
ఇప్పుడు గతంలో ఇది మున్సిపాలిటీగా ఉండి ఇప్పుడు నగర కార్పొరేషన్ ఏర్పడింది.
ఫోన్ చూడు.
ఈ నగర కార్పొరేషన్ ఏర్పడినాక ఈ 18వ డివిజన్ రూపురేఖలు ఏ విధంగా మారబోతుంది అంటారు?
నేను గతంలో చేసినటువంటి అభివృద్ధి ఈ ప్రాంత ప్రజలకు తెలుసు. మరి అదే రకంగా ఇవాళ ఎన్నికల మేనిఫెస్టోలో ఏ రకంగా ఉన్నదో దానికంటే ఎక్కువ 5 సంవత్సరాల లోపు చేసి చూపిస్తేనే నెక్స్ట్ టైం ఓట్లకు వస్తా.
ఇక్కడ ప్రధానంగా ఈ వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, యువత కావచ్చు, వారికి ఉపాధి విషయంలో కావచ్చు, శుభ్రత విషయంలో కావచ్చు, మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఈ కాలనీలో చదువుకున్నటువంటి నిరుద్యోగుల విషయంలో, యువతి యువకుల విషయంలో వాళ్ళకు కావాల్సినటువంటి ఆర్థిక సాయం ప్రభుత్వం నుంచి కానీ లేకపోతే ప్రైవేట్ కంపెనీల నుంచి కానీ అవసరమైన మేరకు నా యొక్క సహకారాన్ని అందించి వాళ్ళ ఉపాధి కోసం నా కృషి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఫైనల్ గా ఈ వార్డ్ డివిజన్ ప్రజలకు ఏం సందేశం ఇవ్వబోతున్నారు?
ఈ యొక్క డివిజన్ ప్రజలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, కాలుష్యం లేని కాలనీగా, కంపు వాసన లేని కాలనీగా, నూనె పోస్తే ఎత్తుకునే విధంగా ఈ ప్రాంతాన్ని అటు బైపాస్ ఎమ్మటి ఉన్నటువంటి మడుగును కానీ, పట్టాల ఎమ్మటి ఉన్నటువంటి కంప చెట్లను కానీ, మధ్యలో ఉన్నటువంటి మురికి కాలనీ లేకుండా ఈ కాలనీలో మొత్తం అండర్ గ్రౌండ్ నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణం, సీసీ కెమెరాల నిర్మాణం, కమిటీ హాల్స్ నిర్మాణం చేసి నల్లగొండ టౌన్ లోనే ఒక ఆదర్శవంతమైనటువంటి వార్డుగా తీర్చిదిద్దుతానని చెప్పి సందర్భంగా కొండూరు ఎల్లమ్మ సత్యనారాయణగా ఈ డివిజన్ ప్రజలకు మనవి చేస్తా ఉన్నాను.
ఇక్కడ సిపిఎం పార్టీ మద్దతు ఇస్తుంది. మద్దతుతోనే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి పోటీలో ఉన్నటువంటి కొండూరు ఎల్లమ్మ సత్యనారాయణ గారు ఉన్నారు. మరి సిపిఎం పార్టీ జిల్లా నాయకులు ఆశం సార్ గారు ఉన్నారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
నల్గొండ 18 వార్డు డివిజన్ లో కొండూరు సత్యనారాయణ అనే ఆయన ఇప్పటికీ హైటెక్ గా ఈ కాలనీ చరిత్ర తెలుసు. అభివృద్ధి దాంట్లో కూడా పానగలు కానీ ఈ ప్రాంతంలో సీనియర్ నాయకుడు ఉండు. వారికి కొంత అభివృద్ధి చేసే దాంట్లో వెనుకబడిన శ్రీరామ్ నగర్ కాలనీ అన్ని కూడా చేసిన దాంట్లో అనుభవజ్ఞులు ఉండ్రు. అందులో ఏంటంటే ఇప్పటికి కూడా తెలిసి కాంగ్రెస్ వాళ్ళు లోపల ఎలాంటి అభివృద్ధి చేయలేదు. మొదటి సంతకం అని చెప్పి చేసిన గుట్ట కింద రోడ్, మునుగోడు రోడ్డుకి ఇప్పటికీ ఎలాంటి నిధులు లేవు. పాత నిధులతోటే మేము అభివృద్ధి చేసినని చెప్పి ఓన్లీ ఆ పోళ్లకు ఆ మూడు రంగుల జెండా లైట్లు వేసి అభివృద్ధి అని చెప్తున్నారు. అది కాదు. ఎందుకంటే మౌలిక వసతులు కల్పించే దాంట్లో పాత అనుభవం ఉంది. అట్లనే ఎల్లమ్మ గారికి కూడా మొదటి సంధి కూడా వారితో పాటు నడిచే అనుభవం ఉంది. 18వ డివిజన్ లో మీకు అందరికి కూడా అందుబాటులో ఉండి తలలో నాలుక లెక్క ఉండాలని చెప్పి చెప్తూ ఈ 18వ డివిజన్ లో మొత్తం టిఆర్ఎస్ సిపిఎం బలపరిచి అన్ని డివిజన్లో కూడా టిఆర్ఎస్ ని అట్లనే 20 వార్డులో సిపిఎం పార్టీ కూడా చేసింది. ఆ రకంగా అభివృద్ధి దాంట్లో ప్రజలందరూ కూడా తోడ్పాటు ఉండాలని, అట్లనే అందుబాటులో ఉన్న వాళ్ళకు కూడా మీరు ఓట్లు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
సార్, ఇక్కడ 18వ డివిజన్ నుంచి కొండూరు ఎల్లమ్మ సత్యనారాయణ గారు పోటీలో నిలవడం జరిగింది. ఈ 18వ డివిజన్ ప్రజలు గతంలో 3 సార్లు నాకు అవకాశం ఇచ్చారు. మెరుగైన అభివృద్ధి నేను ఈ వార్డుకు చేశాను. ఇక మరలా నాకు మరొక అవకాశం కల్పిస్తే ఈ డివిజన్ సుందరీకరణ విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, ఈ అందుబాటులో ఉండే విషయంలో కావచ్చు, నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని కూడా తెలియజేస్తున్నారు. ఇక చూస్తూనే ఉండండి మీ 2K మీడియా.